ఏం చేస్తాడో చూద్దాం ఉండరా ఈడు.
ఏరా ఏరా ఏంటింది?
ఏమో నేను అదే చూస్తున్నాను, మన వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు?
ఈడెవడో మనోడ్లాగా ఉన్నాడు రా.
ఒరే నేనే మొన్న చూస్తానంటరా ఎవడో గానీ.
మన నుంచి కనిపిస్తున్నాడే.
అంతే. అమ్మయ్యా, ఎవరు చూడలేదు.
రే ఎవరా నువ్వు? రే ఇక్కడేం పని?
ఆగరా రే, ఎక్కడేట్రా నీకు పని ఈ టైం అప్పుడు?
రే ఆగ్రా.
ఎవరు అది? ఎవరు ఎవరది?
ఈ టైం అప్పుడు నీకేట్రా పని ఇక్కడ?
ఆడు ఎందుకు వచ్చాడు నాకు తెలిసే.
ఇందాకేదో చెప్తానన్నావు, ఏట్రా అదే?
అదేనే, సందులో సుందరం ఉంది కదా, దానికోసమే. మరి ఏంటనుకున్నావు అయితే?
అమ్మ అదే సంగతి.
ఒరే ఒరే మీరేంట్రా ఎలా తయారయ్యారు? ఈదులో నా పరువు తీసేస్తారేట్రా? ఒరే మీ దుంపదాగా సందులోకి నేను ఇటుకల కోసం వెళ్ళాను రా, మీరేట్రా నా ప- పరువు తీసినట్టున్నారు.